హలో అండి, నమస్తే. చికెన్ దమ్ బిర్యాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అది ఎలాగో ఏంటో అనేది వీడియో చివరి వరకు చూడండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. అలాగే వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో అండి, నమస్తే. Welcome back our channel Sunny Telugu Ammayi vlogs. Chicken dum biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని సాల్ట్ వాటర్లో ఒక 5 మినిట్స్ ఉంచుకున్న తర్వాత చికెన్లో పెరుగు, అలాగే జింజర్ గార్లిక్ పేస్టు, కారం, సాల్టు, పసుపు 1 టేబుల్ స్పూన్ మీ టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. కొంచెం పుదీనాను కూడా యాడ్ చేసుకోండి. చక్కగా ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత లెమన్ కూడా ఒకటి యాడ్ చేసుకోండి. చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకొని ఉంచుకోవాలండి. తర్వాత ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అదే ప్రాసెస్లో చేశారంటే చికెన్ దమ్ బిర్యాని ఇంట్లోనే ఈజీగా స్పైసీగా చక్కగా చేసుకోవచ్చండి. మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తుంటే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనియన్స్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఆయిల్ వేసుకొని ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చక్కగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. 4 గ్లాస్ వాటర్కి రైస్కి 8 గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. దాంట్లో బిర్యానీ స్పైసెస్ అన్నిటిని యాడ్ చేసుకొని కొంచెం గీ, సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని పుదీనాను కూడా యాడ్ చేసుకున్నాను. అదంతా దగ్గర పడి కుక్ అవుతూ ఉండలేకే మనం ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ గీ యాడ్ చేసుకొని చక్కగా చికెన్ అంతా కుక్ చేసుకున్న తర్వాత దమ్ వేయాలండి. లేయర్ లేయర్గా దమ్ వేసి దాని మీద కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్నది పెడితే చక్కగా ఈజీగా ఒక 10 మినిట్స్లో దమ్ చేస్తారంటే ఈజీగా ఇంట్లోనే మనం దమ్ చేసుకోవచ్చండి. చికెన్ దమ్ బిర్యాని ఎంతో స్పైసీగా టేస్టీగా చేసుకోవచ్చు. రైతాలో కానీ లేదా చికెన్ చార్వా కానీ చికెన్ కర్రీలో కానీ తినచ్చు. వీడియో కానీ నచ్చిన లైక్.